హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మనకి ఏపీకి టీఎస్కి సిక్స్ టూ రూపీస్ అండి. ఫర్ అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్ అండి. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. చూడండి, మనకు వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. eaarings చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. చాలా బాగున్నాయండి పీసెస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. క్వాలిటీ చూడండి చాలా బాగుంది. ఒకసారి వేర్ చేస్తే మీకే తెలుస్తుందండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి చూడండి with stones, just for five fifty అండి. చాలా బాగుందండి పీస్ అయితే, అస్సలు మిస్ కావద్దు. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. eaarings చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయండి. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇంత తక్కువ రేట్లు ఎవ్వరు ఇవ్వరండి మీకు. చూడండి జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ, చాలా బాగుందండి పీస్ అయితే. నాకు నెక్స్ట్ వచ్చేసి Kante మోడల్ అండి. చూడండి చాలా బాగుందండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది, వెంట వెంటనే అయిపోతుంది. నచ్చిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి, విత్ eaarings అండి. చాలా బాగుందండి పీస్ అయితే చూడండి, జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి చెప్తానండి మీకైతే.
నాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇదైతే నాన్ మోడల్ వచ్చింది, నాన్ పట్టి మోడల్ వచ్చిందండి. చూడండి, విత్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, విత్ ప్రీమియం క్వాలిటీ అండి. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి విత్ eaarings. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, పెండెంట్ ఎంత బాగుందో, జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది నాకు పడిన రేట్ కూడా కాదు. చూడండి, ఇంత ఇంత తక్కువలో ఇస్తున్నానండి, జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thanks for watching. Please subscribe my channel. Thank you and thank you so much.